సయ్యద్ బాబు, జనసేన పార్టీ స్టేట్ కోఆర్డినేటర్ని మరియు గుంటూరు జిల్లాకి జాయింట్ కోఆర్డినేటర్ని, మరీ ప్రత్యేకంగా నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడిని. ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశం ఎందుకోసం అంటే, రేపు 1వ తారీఖు తర్వాత నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తల సమీక్ష జరపబోతున్నాం. అది నరసరావుపేట పట్టణంలో. దాన్ని మా అగ్రనాయకులు నాదెండ్ల మనోహర్ గారు నిర్వర్తిస్తారు. ఆ సమీక్షలో ఇంతవరకు ఈ 7 నియోజకవర్గాల్లో కష్టపడి పనిచేసిన జన సైనికులకి పదవులు అప్పచెప్పడం, అంటే కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో కానివ్వండి, మండల లెవెల్లో కానివ్వండి, విలేజ్ లెవెల్లో కానివ్వండి, బూత్ లెవెల్లో కానివ్వండి, వాళ్ళ యొక్క స్థాయిని బట్టి వాళ్ళు చేసిన కృషిని పరిగణలోకి తీసుకొని, ఇప్పటివరకు జనసేన పార్టీకి చేసిన కృషిని పరిగణలోకి తీసుకొని వారికి పదవులు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టోని, కాన్స్టిట్యుయెన్సీ మేనిఫెస్టోని కూడా ఆ రోజు మేము బయటికి తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఒక కొత్త విధానాన్ని మా నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. అదేమిటంటే ఆంధ్ర రాష్ట్రం అంతా ఉపయోగించే మేనిఫెస్టో, మెయిన్ మేనిఫెస్టో ఒకటి, అలాగే నియోజకవర్గ మేనిఫెస్టోను ఒకటి ప్రత్యేకంగా ప్రవేశపెడుతున్నారు. ఈ నియోజకవర్గ మేనిఫెస్టోలో ఈ నియోజకవర్గంలో ఇంతవరకు ఉన్నటువంటి సమస్యలు, ప్రజలు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులు తీరే సమస్యల మీద మేనిఫెస్టోని రూపొందిస్తాం. ఆ మేనిఫెస్టో రూపొందించిన మేనిఫెస్టోని బేస్ చేసుకుని మేము మా అగ్రనాయకులు, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిన వెంటనే ఈ నియోజకవర్గంలో ఏ మేనిఫెస్టోలో ఏ విషయాలను అయితే మేము పొందుపరిచామో ఆ విషయాల్ని ఒక సంవత్సర కాలంలో పూర్తి చేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక నిజాయితీపరుడు, ఒక భరోసా, ఒక నమ్మకం. అతను ఉంటే బాగుంటుందని ఒక ఆశ ప్రజల్లో కలుగుతుంది. రోజు రోజుకి మీరు చూస్తూనే ఉన్నారు, రోజు రోజుకి జనసేన గ్రాఫ్ పెరుగుతూనే ఉంది, ప్రజల యొక్క ఆదరణ పెరుగుతుంది. మరీ ముఖ్యంగా మహిళలు ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ప్రవేశపెడుతున్నారో జనసేన పార్టీ మేనిఫెస్టోలో తెలియజేసినట్టు విధంగా ఆ ఉచిత గ్యాస్ సిలిండర్ 5 సంవత్సరాల పాటు ప్రతి మహిళకి, ప్రతి కుటుంబానికి ఒకటి నెలకు ఒకటి చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా రేషన్ బియ్యం ఏదైతే ముక్కిపోయిన బియ్యం తింటూ వాళ్ళ ఆకలిని చంపుకుంటున్నారో పేదవారు, ఆ పథకాన్ని బదులుగా 2500 నుంచి 3500 నగదును ఆ మహిళామూర్తి అకౌంట్లో వేసే విధంగా మేనిఫెస్టోలో మేము ప్రవేశపెట్టడం జరిగింది. మా అగ్రనాయకులు అట్టడుగు వర్గాలు అన్ని కులాల్లోనూ అన్ని మతాల్లోనూ పేదరికంలో మగ్గుతున్నటువంటి వ్యక్తులు వారు ఈ పథకం ద్వారా పేదరికం నిర్మూలన జరిగి వారి ఆకలి బాధలు తీరి వాళ్ళ వేదనలు తీరి సంతోషంగా ఉంటారని చెప్పేసి ఆలోచించి మా అగ్రనాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈ మేనిఫెస్టోలో ఈ విషయాన్ని తెలియజేశారు. అంతేకాకుండా ఎస్సీలకి ఇంతవరకు ఎస్సీల్ని ప్రతి రాజకీయ పార్టీ విభజిస్తూనే వస్తుంది. రెండు జాతులు వారు ఉన్నారు ఎస్సీల్లో, వారి మధ్య వర్గీకరణ పేరుతో వైషమ్యాలు పెంచుతూనే ఉంది. కానీ మా నాయకుడు వారి ఇరువురిని సామరస్యంగా కూర్చోబెట్టి వర్గీకరణ విధానాన్ని పరిష్కరించి అది ప్రజల్లో తీసుకెళ్లి మంచి చేద్దామని ఆలోచనలో వచ్చారు. ఎందుకంటే ఈ ఎస్సీలో ఉన్నటువంటి ఈ రెండు తెగల వారు కనుక కలిస్తే వాళ్ళకి రాజ్యాధికారం వస్తుందేమోనని రాజకీయ పార్టీలు ఇప్పటివరకు భయపడుతున్నాయి. కానీ జనసేన పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అట్టడుగు వర్గాల ప్రజలు, బలహీన ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, పేదరికంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు, వీళ్ళందరికీ అధికారాలు రావాలి అని ఒక సంకల్పంతో మా నాయకుడు ముందుకు వస్తున్నాడు. అవుతారని ఖచ్చితంగా అందరూ చెప్తున్నారు. అలాగే వారు సీఎం అయితే ఈ రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
డిస్టిక్ కోఆర్డినేటర్ని. ఈరోజు ముఖ్యంగా మాచర్ల రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, రేపు 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల నర్సరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గం సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నర్సరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గంలో మాచర్ల నియోజకవర్గం కూడా ఒక భాగం. ఈ మాచర్ల నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలతో కలిసి వాళ్ళతో మాట్లాడి ఈ నియోజకవర్గం యొక్క సమస్యలు తెలుసుకొని దానికి ఒక ఎజెండాగా ప్రిపేర్ చేసి ఇక్కడ కష్టపడి పనిచేస్తున్న వ్యక్తుల యొక్క డేటా కలెక్ట్ చేసి పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టకముందు, పార్టీ పెట్టిన తర్వాత ఇప్పుడు దాకా ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళందరూ డేటా కలెక్ట్ చేసి ఆ సమీక్షా సమావేశంలో వాళ్ళందరి యొక్క ఉద్దేశాలు తీసుకొని తద్వారా మండల కమిటీని, గ్రామ కమిటీల్ని, నియోజకవర్గ కమిటీల్ని, అట్లానే పట్టణ కమిటీని కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మేము మన నాయుడు పోకల, మదీనా ఇట్లా లీడర్స్ అందరినీ కలిసి మాట్లాడదామని వచ్చి మీడియా మిత్రులతో మీతో మాట్లాడటం జరుగుతుంది. ఈ రెండు నియోజకవర్గాలు కూడా ఒక దౌర్జన్యకరమైన ఒక ఎమ్మెల్యే చేతుల్లో బందీ అయిపోతున్నాయి ఈ రెండు నియోజకవర్గాలు. గురిజాల ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు మరి మైనింగ్ దోపిడీ విపరీతంగా చేస్తుంటే ఆయనకి సిబిఐ నుంచి నోటీస్ కూడా వచ్చింది. రీసెంట్గా మీడియా మిత్రులందరికీ తెలిసే ఉంటుంది. నోటీసు సమాధానం కూడా ఆయన పంపించాడు. మరి ఆయనకి హైకోర్టు కూడా ఆయన మీద దూషించింది. ఆయన హైకోర్టు కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆయన వందల కోట్లు వేల కోట్లు సంపాదించి మరి మొన్న ఈ మధ్య లోకేష్ బాబు గారిని తీసుకొచ్చి ఒక ఊరేగింపుగా పెట్టి తన బల ప్రదర్శన చూపించుకొని, ఎందుకంటే ఆయన మీద జిల్లాలో అవినీతి ముద్ర పూర్తిగా ఏర్పడింది. దాన్ని పోగొట్టుకొని మళ్ళీ టికెట్ ఇస్తాడో లేదో అనే భయంతో లోకేష్ని తీసుకొచ్చి ప్రతి వ్యక్తికి 500 నుంచి 1000 రూపాయల దాకా ఇచ్చి మందు తాపించి డబ్బులు ఇచ్చి జనాన్ని తీసుకొచ్చి బల ప్రదర్శన చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చినాక 2018 మార్చి 14 తర్వాత ఆయన ఈ అవినీతి ప్రభుత్వం మీద ధ్వజమెత్తిన తర్వాత ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు రేపు 2019 జనరల్ ఎలక్షన్స్లో మరి గతంలో 30 ఏళ్ళు 40 ఏళ్ల నాడు మరి ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ప్రజలు ఒక మార్పు కోరుకున్నారు. అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ద్వారా మార్పుని ఆశిస్తున్నారు. ఎందువల్లంటే నీతి, నిజాయితీ, నిబద్ధత గల వ్యక్తి కాబట్టి అతను సంవత్సరానికి ఒక 100 కోట్ల రూపాయల ఆదాయాన్ని వదులుకొని ప్రజలు సేవ చేయడానికి వచ్చాడు కాబట్టి మరి అతను చూద్దాం. ఒక వ్యక్తిని చూస్తేనేమో 18 నెలలు జైల్లో ఉండి మరి ప్రతి శుక్రవారం కోర్టుకు అటెండ్ అవుతూ మరి అసెంబ్లీకి ప్రజలు 69 సీట్లు మ్యాండేట్ ఇస్తే నువ్వు అసెంబ్లీకి వెళ్ళి ప్రతిపక్ష లీడర్గా ఉండాలి, ఉండి ప్రజల సమస్యల మీద పోరాడాల్సిన వ్యక్తి వీధుల్లో తిరిగి నన్ను ముఖ్యమంత్రి చేయండి, నేను అసెంబ్లీకి వెళ్తానని అంటున్న వ్యక్తి ఒక పక్క ఉన్నాడు. ఒక పక్క బాగా పెరిగిన చేలో దున్నపోతుల్ని ఎద్దులను తోలినట్టు ఎమ్మెల్యేలని తోలేసి మీ ఇష్టం వచ్చినట్టు తినండి, మీరు ఏమన్నా చేయండి, రేపు మళ్ళీ అధికారంలోకి రావాలి, మనం ఓటుకు 5,000 కాదు 10,000 ఇచ్చి కొనండి అనే పరిస్థితి ఏర్పరిచిన ఇంకొక పక్క ఇంకొక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, వాళ్ళ తనయుడు లోకేష్. వీళ్ళిద్దరి కంటే కూడా free education, LKG to PG దాకా ఫ్రీ ఎడ్యుకేషన్, ఉచిత వైద్యం, అదేవిధంగా ప్రజలకు ఏమి కావాలో అవన్నీ కూడా నేను చేస్తాను, సమస్య ఎక్కడుంటే అక్కడికి నేను వస్తాను, ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు అని చెప్పే వ్యక్తి ఒక పక్క ఉన్నాడు. మరి కాబట్టి ప్రజలందరూ ఏం కోరుకుంటున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి ఈ పవన్ కళ్యాణ్ గారిని కూడా చూద్దాం, మార్పును తీసుకొద్దాం, ఆయన కనుక పని చేయనప్పుడు అప్పుడు ఆలోచిద్దాం అనే నిర్ణయానికి ప్రజలు వచ్చారు. ఇక్కడ సైలెంట్ విప్లవం జరుగుతుంది. ఇక్కడ ప్రజల్లో పూర్తిగా మార్పు కనిపిస్తుంది. మేము అనేక విలేజెస్ వెళ్తే, అయ్యా మేము చెప్తున్నాం, అమ్మ ఓటుకి 2000 రూపాయలు ఇచ్చి కొంటాడు రేపు పొద్దున. 2000 రూపాయలు అంటే 5 సంవత్సరాల మీద 2000 రోజులు, ఒక 100 రోజులు తక్కువ, రోజుకు 1 రూపాయి పడుతుంది. ఇవాళ చర్చి దగ్గర కానీ, మసీద్ దగ్గర కానీ, దేవాలయం దగ్గర కానీ అడుక్కునే వ్యక్తి కూడా ఆ రూపాయి తీసుకోవట్లేదు. మీరు ఓటు రూపాయికి అమ్ముకుంటారా అని అంటే నో నో నో, మేము అట్లా అమ్ముకోమన్నారు. పవన్ కళ్యాణ్ గారు వస్తే 60 నెలలు 940 రూపాయలు, దాదాపు 1000 రూపాయలు చేసే గ్యాస్ సిలిండరు 5 సంవత్సరాలు మీకు ఫ్రీగా ఇస్తారు. అదేవిధంగా ఇవాళ ఈ ముక్కిపోయిన బియ్యం తీసుకునే పరిస్థితి వద్దు. ఆయన కనుక వస్తే నెలకి చిన్న కుటుంబం అయితే 2500, పెద్ద కుటుంబం అయితే 3500 మీకు అందజేస్తాడు. కాబట్టి అది మహిళామ్మ తల్లుల మీద పేరు మీద అందజేస్తారు, మీ కుటుంబాన్ని మీరు ఆదుకోవచ్చు. అదేవిధంగా గ్యాస్ ఫ్రీ వస్తుంటే వాళ్ళు డైరెక్ట్గా మాకు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా పవన్ కళ్యాణ్ గారి ద్వారా మార్పు మేము కోరుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మేము పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్న గవర్నమెంట్ని దించుతాం. అప్పుడు ఉద్వేగంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఓట్లేసాం. ఆయన అసెంబ్లీకి వెళ్ళడు, ప్రభుత్వం ఇచ్చే జీతాలన్నీ ఎమ్మెల్యేలు తీసుకుంటారు, ఆ లగ్జరీస్ అన్ని అనుభవిస్తారు, కానీ ప్రజల సమస్య మీద అసెంబ్లీకి వెళ్ళడం లేదు. ఆయన్ని కూడా మేము ఎన్నుకునే పరిస్థితి లేదు, పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకుంటామని చెప్పని ప్రజలు ముమ్మాటికి కోరుకుంటున్నారు. కానీ ఇంటికి నెలకు 2500 నుంచి 3500 విషయం కానీ, 33% రిజర్వేషన్స్ కానీ, బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్స్ కానీ, ఈ విషయాలన్నీ కూడా డోర్ టు డోర్ తిరిగి ప్రజలకి తెలియజేసి వారి మన్నన పొంది తద్వారా రేపు ఎలక్షన్స్లో వారి అందరి ఓట్లు జనసైనికులు జనసేన పార్టీకి సంపాదిస్తారని ఆశిస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
నా పేరు నాయుడు పోకలాండి. ఇక్కడ మాచర్ల నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులుగా పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ ముఖ్యంగా నేను పనిచేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇక్కడ చూస్తుంటే మాచర్ల నియోజకవర్గంలో చాలా ముఖ్యమైన సమస్య ఏంటంటే నీటి సమస్య. నీటి సమస్య ఈ వరికపూడిశెల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఎక్కడో నాగార్జున సాగర్ నుండి 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న హైదరాబాద్కు నీళ్లు వెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా చాలా లోతట్టు ప్రాంతాలన్నింటికి కూడా నీరు వెళ్తూ ఉన్నాయి. కానీ కూతవేటు దూరంలో ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నుండి మన వెల్దుర్తి మండలం, దుర్గి మండలం ప్రాంతాలకి నీళ్లు రాక కరువు ప్రాంతాలుగా ఏర్పడుతూ ఉన్నాయి. ఇదే విధంగా ఇదే కంటిన్యూ అయితే ఇంకొక 5-10 సంవత్సరాల్లో మన మాచర్ల ప్రాంతం అంతా కూడా ఎడారి ప్రాంతంగా తయారయ్యడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మన ప్రభుత్వాలు ఇప్పటిదాకా 50 సంవత్సరాలు, 60 సంవత్సరాల నుంచి ఆ ప్రాజెక్ట్ కట్టినప్పటి నుంచి కూడా ఆ ప్రాజెక్ట్ ఎప్పుడో 95లో ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయడం జరిగింది 95లో. అదేవిధంగా the same ని మళ్ళా 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మళ్ళా శంకుస్థాపన చేశారు. ఆ శంకుస్థాపన శిలాఫలకాలు అలాగే ఉన్నాయి, కానీ వాటి ప్రగతి మాత్రం ఏమాత్రం లేదు. మళ్ళా మన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఎక్కడో పట్టిసీమ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తున్నారు. అదేవిధంగా చాలా జలాలు ఈవెన్ గంగానదిని కూడా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో కలిపేసే ప్రాజెక్టులు చాలా చేపడుతున్నారు. కానీ ఇక్కడ పక్కనే ఉన్నటువంటి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నుంచి నీటిని ఎత్తిపోతల పథకం ద్వారా తీసుకొచ్చి మన మండలాలు, ముంపు మండలాల్లో లేకపోతే ఇక్కడ ఎడారిలాగా తయారయ్యే మండలాలకు నీటిని మాత్రం ఇవ్వడానికి రకరకాల సాకులు చెప్తున్నారు. ఇక్కడ మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ పార్టీ పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నారు చాలా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, మేము డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, కానీ వన్య సంరక్షణ శాఖ నుంచి లేకపోతే అటవీ శాఖ నుంచి పర్మిషన్ రావట్లేదు అని చాలా హాస్యాస్పదంగా చెప్తూ ఉన్నారు. అది రాజు తలుచుకుంటే దెబ్బల పదమే ఉంది అన్నట్లుగా మన ప్రభుత్వం తలుచుకుంటే అది చాలా చాలా ముక్కుపిండి వసూలు చేయొచ్చు అండి. ముక్కుపిండి అటు అటవీ శాఖ అనుమతులను తీసుకురావచ్చు. కానీ ఎవరు కూడా పట్టించుకునే నాదుడు లేక రైతులు ఈ సంవత్సరము వెల్దుర్తి మండలం కానీ దుర్గి మండలంలో చూస్తే పత్తి వేసుకున్న రైతులు ఎంతో నష్టపోతూ ఉన్నారు. ఇది ముఖ్యమైన సమస్య. రెండో సమస్య ఏంటంటే ఇక్కడ మాచర్లలో తీసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ ఉండరు, లేకపోతే ఫెసిలిటీస్ ఉండవు. ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగింది, మొన్నటికి మొన్న 2-3 రోజుల క్రితం మన కార్యకర్త ఒక అతనికి యాక్సిడెంట్ జరిగింది, రోడ్ యాక్సిడెంట్. అతన్ని ఇమీడియట్ గా ప్రాణాపాయ స్థితిలో ఉన్న అతన్ని ఇక్కడ డాక్టర్లు జస్ట్ ఫస్ట్ ఎయిడ్ చేసేసి తీసుకెళ్ళిపోండి, నర్సాపేట తీసుకెళ్ళండి, లేకపోతే గుంటూరు తీసుకెళ్ళండి, ఇక్కడ ఉంటే మాకు ప్రమాదం అని చెప్పేసి చేస్తున్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలను కూడా ఇక్కడ మనం చేయటం కష్టం, మీరు గుంటూరు తీసుకెళ్ళండి అనే పరిస్థితి ఉంది. ఇక్కడ మరి నాయకులందరూ కూడా అటు తెలుగుదేశం పార్టీ నాయకులు, లేకపోతే అధికార పార్టీ నాయకులు, ప్రతిపక్ష నాయకులు ఇన్ని రోజుల నుంచి ఆ గవర్నమెంట్ హాస్పిటల్ గురించి పట్టించుకునే నాదులు లేకుండా ఉన్నాడు. నియోజకవర్గ స్థాయిలో ఒక మంచి హాస్పిటల్ లేకుండా ఉంటుంది. అదేవిధంగా అక్కడ ఉన్న హాస్పిటల్స్ వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ సొంత హాస్పిటల్స్ పెట్టుకొని ఇక్కడి నుంచి ఎవరైనా వచ్చిన పేషెంట్లందరినీ కూడా వాళ్ళ దగ్గరే కన్వర్ట్ చేసుకుంటూ ప్రైవేట్ హాస్పిటల్ చేసుకోవటం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని మేము ఈ రోజు నుంచి కూడా ప్రతిసారి ఇంకా జనసేన పార్టీ వచ్చింది, జనసేన పార్టీ ప్రశ్నించడం మొదలు పెడుతుంది. అది మా గవర్నమెంట్ వచ్చినా వస్తుంది, ఒకవేళ రాకపోయినా కానీ మేము ప్రశ్నించడం అనేది జరుగుతూనే ఉంటుంది. ఇంకోటి మూడో సమస్య ఏంటంటే రోడ్డు వ్యవస్థ అండి. గిరిపాడు నుంచి మాచర్ల రావడానికి ఉన్న రోడ్డు ఇప్పటికీ కూడా సింగిల్ రోడ్డు అండి. నిన్న మొన్న యాక్సిడెంట్లు, నేను మండాది రోడ్డు, ఉప్పలపాడు దగ్గర ఈ రోడ్ల సింగిల్ రోడ్లలో అన్ని మలుపులు ఉన్న రోడ్లు, దానికి ఎప్పుడో టెండర్లు వచ్చాయి, అది వేయడానికి కూడా గవర్నమెంట్ నుంచి ఫండ్స్ కూడా రిలీజ్ అయ్యాయి. కానీ నాయకుల యొక్క అవినీతి వలన ఆ వచ్చిన కాంట్రాక్టర్లను బెదిరించటము లేకపోతే కమిషన్లు అడగటం వలన ఆ రోడ్లు కూడా వేయటానికి జంకుతూ ఉన్నారు. అవి అంతే ఉంటున్నాయి. దానివల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. నిన్నటికి నిన్న ఒక లారీ బోల్తా పడి 27 మంది దెబ్బలు తగిలి చాలా మంది మృత్యువాతను కూడా పడటం జరిగింది. ఈ రోడ్డు వ్యవస్థ లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైద్యము, విద్య కూడా మాచర్లో చదువుకోవాలి అంటే మంచి విద్య ఉన్నటువంటి కాలేజీలు కానీ, నేను ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాను 89, 90s degree college. ఆ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఒక్కటి తప్ప వేరే డిగ్రీ కాలేజీలు కానీ లేకపోతే సాంకేతిక నైపుణ్యం అభివృద్ధి చేసే కాలేజీలు కానీ మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి చెందట్లేదు. ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ సమస్యలన్నిటి మీద జనసేన పార్టీ తరఫున మేమందరం పోరాడతాం. పోరాడి వాటన్నింటినీ సాధించి ఇప్పటిదాకా ఒక కొత్త తరహాగా ఎలా సాధించుకోవచ్చు మన హక్కుల్ని అనేది చేసి చూపిస్తాము. దానికి మా నాయకుడికి రేపు ముఖ్యంగా వరికపూడిశెల ప్రాజెక్టు గురించి మా నాయకుడు అధినాయకుడు గారికి ముందే తెలియజేయడం జరిగింది. ఆయన ఇటు పర్యటనకు వచ్చినప్పుడు తప్పకుండా మేము ఆయన్ని అక్కడికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము. ప్రయత్నం చేసి ఆ ప్రాజెక్టును కూడా కంప్లీట్ చేయించే దిశగా మా అడుగులు పడుతూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తామని చెప్తూ.